మీ వెహికల్ డ్రైవ్ చేసినప్పుడు ఎక్కడన్నా ఆగిపోయిందా మేడం? రెండు మూడు సార్లు ఏమైనా ఆగదు.
ఆ! లేదు సార్.
రైట్ తిప్పండి.
అంటే నేను గేర్స్ మార్చేది లేట్‌గా మారుస్తున్నాను.
ఆ, అంటే మీరు అంత హార్డ్గా షిఫ్ట్ చేయకుండా స్లో చేయండి.
అదొక్కటే. ఆ!
ఫస్ట్ బ్రేక్, క్లచ్ నొక్కండి, సెకండ్ గేర్ అయినా బ్రేక్ వదిలేసేయండి, న్యూట్రల్, స్లో లెఫ్ట్ డౌన్, స్లోగా అనండి. చూడండి ఎంత స్మూత్గా పడిందో గేర్.
హ్మ్.
క్లచ్ రిలీజ్ చేయండి. ఇంకా క్లచ్ కానీ బ్రేక్ కానీ సడన్గా చేయడం కానీ ఏదైనా ప్రాబ్లం వచ్చిందా?
ఆ!
బ్రేక్
బ్రేకే కొంచెం అదే ఇలాగా వచ్చినప్పుడు
చేయాలి, బ్రేక్ రిలీజ్ చేయండి. బ్రేక్ చేసిన ఎవ్రీ టైం బ్రేక్ చేసిన తర్వాత క్లచ్ ప్రెస్ చేయాలి.
హ్మ్. క్లచ్ క్లచ్ ప్రెస్ చే హ్మ్.
మీరు ఒకవేళ వెళ్ళండి సెకండ్లోనే ఉన్నారు, ఒకవేళ మీరు స్లోగా ఉంటే ఫస్ట్ క్లచ్ ప్రెస్ చేయాలి, స్పీడ్గా ఉంటే గేర్ షిఫ్ట్ చేసుకోవాలి.
హ్మ్.
ఇంజన్ సౌండ్ వస్తుంది కదా, నెక్స్ట్ గేర్ లెవెల్ చేంజ్ చేసుకోండి.
హ్మ్. హ్మ్.
క్లచ్ నొక్కాలి కదా, క్లచ్ నొక్కండి, గేర్ షిఫ్ట్ చేయండి, న్యూట్రల్, స్లోగా ఫ్రంట్ కనండి.
హ్మ్.
చూడండి సౌండ్ వచ్చిందా మేడం?
రాదు.
రాలేదు. క్లచ్ రిలీజ్ చేయండి, రిలీజ్ చేయండి, క్లచ్ రిలీజ్ చేయండి. లేట్ చేయవద్దు, ఇది లేట్ చేయవద్దు అని అంటున్నాను, మీది ఇక్కడే లేట్ అయిపోతున్నట్టుంది.
హ్మ్. ఆ! సరే.
సో గేర్ ఎప్పుడైతే షిఫ్ట్ చేస్తారో అప్పుడు మీరు ఫాస్ట్గా క్లచ్ రిలీజ్ చేయడానికి ట్రై చేయాలి.
ఆ! క్లచ్. అదే ప్రాబ్లమ్.
రైట్ తిప్పండి. సో ఇంజన్ సౌండ్ను బట్టి నెక్స్ట్ గేర్ లెవెల్ చేంజ్ చేసుకోండి, వైబ్రేషన్ బట్టి తక్కువ గేర్ షిఫ్ట్ చేసుకోండి.
ఆ! మాది ఇండికేషన్ వస్తుంది సార్. ఈజీగా ఉంది.
వస్తుంది మాదే ఇప్పుడు ఇప్పుడు న్యూ జనరేషన్ అప్ ఏది యారో మార్క్స్ అనేది ఉంటుంది, అప్ డౌన్ ఉంటుంది.
అది ఆహ్, అప్ అయితే అప్ తీసుకోమని డౌన్ ఆ! యారోస్.
సో మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఆ యారో మార్క్స్ అనేది చూడకూడదు.
ఆ!
ఇప్పుడు సౌండ్ను బట్టి చూసుకోవాలి.
సౌండే చూస్తా.
ఇప్పుడు మీటర్ దగ్గరికి మనం చూసుకున్నట్టయితే అక్కడ ఫ్రంట్ అబ్జర్వేషన్ చేయలేకపోతాము.
పెద్ద ఆ! ప్రాబ్లమ్. ఆ!
కొద్దిగా రైట్ తిప్పండి, స్ట్రైట్ చేసుకోండి, క్లచ్ నొక్కండి, ఫోర్త్ గేర్ వేయండి, క్లచ్ రిలీజ్ చేయండి, రిలీజ్ చేయండి. ఎస్, రైట్ తిప్పండి కొద్దిగా, స్ట్రైట్. అంటే మీకు రోడ్లో చూసుకునేటప్పుడు కానివ్వండి, వెహికల్ డ్రైవ్ చేసేటప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంది మీ కార్లో?
అది కొంచెం ఈజీగా అనిపించింది. ఇది కొంచెం పెద్దగా అనిపిస్తుంది. ఈ జడ్జ్‌మెంట్ నాకు ఆ!
పెద్దగా అంటే ఈజీగా ఉందా?
ఈజీగా ఉంది.
అంటే ఇప్పుడు మీరు మా పెద్ద వెహికల్ నడిపి చిన్న వెహికల్ నడిపేసరికి మీకు అట్లా ఈజీగా అనిపిస్తుంది.
ఆ! ఈజీగా అనిపిస్తుంది.
ఓకే,
ఇది అటు సైడ్ నాకు కొంచెం డౌట్‌ఫుల్‌గా ఉంటుంది సార్. అటు ఎవరన్నా వచ్చినా గబుక్కున
ఇది లెఫ్ట్ సైడ్. ఓకే, క్లచ్ నొక్కండి, బ్రేక్ వదిలేసేయండి. ఈ టైంలో గేర్ షిఫ్ట్ చేసుకోండి, స్లో అయింది కదా.
హ్మ్.
ఎస్, క్లచ్ రిలీజ్ చేయండి. అంటే జనరల్గా ఈ లెఫ్ట్ సైడ్ కూడా మీరు రైట్ సైడ్ ఏదైతే బర్న్అవుట్ చూసుకుంటున్నారో కొద్దిగా రైట్, లెఫ్ట్ సైడ్ కూడా అదే బర్న్అవుట్ చూసుకోవాలి.
ఆ! అలా. హ్మ్.
ఇక్కడ డివైడర్ ఉంది చూడండి, ఆ డివైడర్ అనేది మనకి కనబడుతూ ఉంది.
హ్మ్. హ్మ్.
సో కొద్దిగా లెఫ్ట్కి రానివ్వండి, ఇంకొద్దిగా లెఫ్ట్కి రానివ్వండి. ఎస్, ఎక్సలేటర్ రిలీజ్ చేయండి. ఇప్పుడు చూసుకోండి మీకు ఎంతవరకు కనబడుతుంది.
హ్మ్.
ఎస్, ఒకసారి మిర్రర్ చూడండి,
హాఫ్ హాఫ్ మీటర్ వన్ ఫీట్.
ఒక వన్ ఫీటు ఆరు ఎక్కువ ఉంటుంది.
ఆ! హాఫ్.
ఇక్కడ ఫ్రంట్లో చూసుకొని ఇక్కడ చూస్తున్నారు.